என்னடா பண்ணலாம். டிபார்ட்மென்ட் வார்டு பார் டிரவெல் இன் டோட்டல் வைரஸ்கள் காட்டுங்க பம்பேஸாரு நடுகு ஆய் எவரோ இத்தார் வெள்ளி அடகுரா டபுள் டபுள் காவலி கொனால சது உதவு ஊரில் అంటే స్కూల్ ఉంటే వెళ్ళిపోతుంట స్కూల్కి నేనుగా బాబు నేను తెస్తాను ఇవ్వండి ఇదిగా నేను నే కానీ ఆ ఇంటికి తీసుకురా అత్తగానండి ఆ బండి తీసుకెళ్ళి నెల కట్టరా ఈ ఎప్పుడు పూలు కుట్టుకుంటున్నా మీరు వస్తే ఏం కట్టుకోనివ్వరుగా సరే పాద లోపలి పోదా లోపలికి ఎందుకు కట్టి మంచమా సాయనా సరేలేవే పందిరి మంచం చేయిస్తాను కరెంటు తెప్పిస్తాను ఏడాది అంటున్నారు ఈ మాట రాళ్ళ నెక్లెస్ కూడా చేయిస్తానని ఆర్డర్ ఇచ్చాను కదే నువ్వు అన్ని ఇచ్చారు ఆర్డర్ నేను సత్యకు వస్తే అన్ని ఊళ్ళో వాళ్ళు అంతా అనుకుంటున్నారు వాళ్ళ నాయన ఇచ్చుకున్నాడు నీకేమి ఇచ్చాడే అని చెప్పుకోవడానికి కూడా సరేలేవే వారం రోజుల్లో పందిరి మంచం రాళ్ళ నెక్లెస్ కరెంటు అన్ని వచ్చేస్తాయి సరేనా పొలంలో ఆకుమడేస్తున్నారు కానీ నువ్వు దగ్గర నుండి పొలం చూసుకో అలాగనే ఏ అయ్యారు రోజు పొలం వెళ్ళరా నువ్వు ఉండగా పొలం ఎందుకు ఎందుకే స్కూల్ నుంచి పంపించేశారు ఎందుకని పుస్తకాలు ఏమని ఎన్నాను చెప్తున్నా చెప్పలేకపోయావా డబ్బులకి ఇబ్బందిగా ఉంది రేపు ఎల్లుండో కొంటామని చెప్పాలి నమ్ముతారా డబ్బులు లేవని డబ్బులు నుంచి వచ్చే డబ్బులు సెంటర్కి వచ్చే డబ్బులు ఆ ముందరి సినిమాలు ఇస్తా ఎక్కడించే డబ్బులు

చదువుకోవాలంటే కొట్టే బాబును చూశాడు కానీ చదువుకుంటాను అంటే కొట్టే బాబు చూడలేదు బాబు ఏంటి అట్ట చూస్తాడు పెళ్ళ కొట్టేవాడికి కారు చేతులు అడిపోయాడు ఇదిగో నా కూకుంటాడు మొగుడు మన కారు దగ్గర ఉన్నప్పుడే చుట్టి తెచ్చుకోవాలి అప్పుడు తలదాకా తెచ్చుకుంటే తెచ్చుకుంటాడు నా మొగుడు చూడను ఎక్కడ నుంచి కూకమంటే కూకుంటాడు నించుంటాడు పిడక నువ్వేత్త మా చెల్లె మానేసిన ఏటీ నానే మానిపించేసి ఎందుకు ఏంటి ఏం లేదు దానిసేపు పెద్దది కదా నేను రెండు పిడకలు పేడతో అది ఒక పిడకా అలాగే అవుతే నాసేపు వ్యాపారం మురిగిపోద్దు కదా కబుర్కిస్తున్నాను ఇదిగో ఈ వందలు వంద రూపాయలు

చిట్టి ఏం చూస్తున్నావు గౌరీం వస్తున్నాడు రే ఓదిస్తాలే పాలా oh <laughs> మొగడు గన్నేరులా పోస్తే కలవాడొస్తాడు మందారంలా పోస్తే మంచి మొగుడు గన్నేరు पृष्ठी कल्लो